అయినా అసలు ఇవన్నీ నీకెలా తెలుసు చెప్పు? మా అన్నయ్య కానీ ప్రేమిస్తుంది నిన్నేనా అని అంటూ ఉంటే ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. ఏంటి నన్నా? అలా అని మీ అన్నయ్య నీతో చెప్పాడా? లేదు. మరి అలాంటప్పుడు నేనెందుకు అవుతాను? నేను కూడా కాదు కదా. అవునా? మరి ఇవన్నీ నువ్వు కరెక్ట్గా ఎలా చెప్పావు? అంటే చెర్రీ, నువ్వు ఇంటెలిజెంట్ అనుకున్నాను, నువ్వు ఇంతలా కంగారు పడతావని అనుకోలేదు. అంటే ఏంటి, నాకేం అర్థం కావట్లేదు. నీకు ఇంకా అర్థం కావట్లేదా? మీ అన్నయ్య నీతో ఏం చెప్పాడన్నావు? ప్రేమలో పడ్డాడని నువ్వే అన్నావు కదా. ఒకరు రావటం వల్ల అంతా తారుమారైందని చెప్పావు. అంటే సింపుల్, ఏముంది, ప్రేమ విషయం చెప్తే ఎవరో వచ్చారు అని అనటం కాదు, వాళ్ళ ఇంటి వాళ్ళే వచ్చి అడ్డుపడతారు. ఎందుకంటే బయట వాళ్ళు ఎందుకు వస్తారు? పెద్ద మనిషి అయి ఉంటాడు కదా ఆ వచ్చిన వ్యక్తి, అలా అని అన్నాను. అర్థమవుతుంది కదా? ఓ, ఇప్పుడు అర్థమైంది భూమి. సరే కానీ మరి అన్నయ్య ఎందుకు నీకోసమే ఈ బర్త్డే పార్టీకి వచ్చానని అన్నయ్య ఎందుకు చెప్పాడు? నువ్వు ఇంత అర్థం కాకుండా ఆలోచిస్తావని అనుకోలేదు, నువ్వు ఇంటెలిజెంట్ అని అనుకున్నా. ఓ అర్థమైంది భూమి, నాకు అర్థమైంది, ఇక నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు అని అనగానే సరే చెర్రి గారు ఇక మీ ఇష్టం అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. నన్ను భూమి గారు తెగ పొగిడేస్తున్నారు అని మనసులో అనుకుంటూ చెర్రి సిగ్గుపడిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం నక్షత్ర గగన్ని చూస్తుంది. గగన్ మాత్రం భూమి కోసం వెతుకుతూ ఉండగా అప్పుడు నక్షత్ర వెంటనే గదిలోకి లాగగానే గోరింటాకు చూసి షాక్ అయిపోతుంది. ఏం జరుగుతుంది లోపల? ఈ నక్షత్ర ఏంటి ఆ గగన్ గారిని రూమ్లోకి లాగేసింది? రూమ్లో ఏం జరుగుతుందో ఏంటో ఏం అర్థం కావట్లేదు అని ఏంటో కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఏంటి నన్ను ఎందుకు రూమ్లోకి లాగావు? బావా నేను కాకపోతే నిన్నెవరు లాగుతారు? నా కోసం ఈ బర్త్డే పార్టీకి వచ్చావా? నీ కోసం కాదు, నేను వేరే వాళ్ళ కోసం వచ్చాను. దొంగ, నా కోసమే వచ్చావని నాకు తెలుసు, వేరే వాళ్ళ కోసమని ఏదేదో మాట్లాడుతున్నావా? ఏంటి నన్ను వదులు, నేను వెళ్ళాలి. నేను ఎక్కడికి నిన్ను పంపించను బావా అని అంటూ వెంటనే బుగ్గపై ముద్దు పెట్టగానే అసలేంటిది, ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? వదులుతావా లేదా? బావా నా కోసం ఇంత ప్రేమగా వచ్చావు, ఈరోజు నా బర్త్డే పార్టీ, అలాంటప్పుడు నిన్ను అలా వదిలేస్తానా అని ఈ విధంగా అంటూ బుంగమూతి పెట్టుకొని చూస్తూ ఉంటే నాకు ఇవన్నీ నచ్చవు అని అంటూ కోపంగా అక్కడి నుండి గదిలో నుంచి వెళ్తూ ఉంటాడు. ఈ విషయం ఎలాగైనా అమ్మాయికి చెప్పాలి అని అంటూ పరిగెత్తుకుంటూ అపూర్వ దగ్గరికి వస్తుంది. అమ్మాయి అమ్మాయి, ఏంటి పిన్ని నువ్వేం చేస్తున్నావు అమ్మాయి?
ఇంకేం చేస్తానో, ఆ గగన్ గాడికి జ్యూస్ స్వయంగా నేనే చేయాలని చెప్పాడు కదా, నా చేతులతో చేసి తగలపడుతున్నాను. ఈ ఇంటి నుండి గెంటేయాల్సిన నేను వాడి కోసం ఇలా జ్యూస్లు చేస్తానని అనుకోలేదు పిన్ని. అవునా అమ్మాయి, అయితే నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మాయి. ఏంటి? ఆ నక్షత్ర అభిమానంతో పిలిచానని చెప్పింది కదా ఆ గగన్ గాడిని. అభిమానంతో కాదమ్మాయి, ప్రేమలో పడింది. రూమ్లోకి గదిలోకి లాగటం నేనే చూశానమ్మాయి. ఏంటి పిన్ని నువ్వేమంటున్నావు? అవునమ్మాయి, ఒకరికొకరు ప్రేమించుకుంటున్నారమ్మాయి. ఇక ఆ గగనేమో మీ కూతుర్ని ఇష్టపడుతున్నాడు. గదిలో ఏం జరిగిందో ఏంటో తెలియదమ్మాయి. ఏంటి పిన్ని ఏమంటున్నావు? ఇప్పుడు ఏమీ అనలేవమ్మాయి, అందరూ ఉంటారు. అవునా పిన్ని, ఇదంతా చేస్తున్నా కూడా మౌనంగా ఊరుకోవాల్సి వస్తుంది అని కోపంతో రగిలిపోతూ ఉంటే ఇప్పుడు వాడికి ఈ జ్యూస్ కూడా ఇవ్వాలంట. వాడి మొహాన కొట్టబుద్ధి అవుతుంది. అమ్మాయి అమ్మాయి, ఒక రకంగా ఇది మంచికే అమ్మాయి. ఏంటి పిన్ని ఏమంటున్నావు? అవునమ్మాయి, ఒక్క నిమిషం ఉండు అని అంటూ మోషన్ ట్యాబ్లెట్స్ తీసుకుని వచ్చి చూపిస్తుంది. ఇదిగో ఈ మోషన్ ట్యాబ్లెట్స్ వేసి వాడికి ఇక్కడి నుండి పరుగులు తీసేలా చెయ్యాలమ్మాయి. నిజంగా పిన్ని, అప్పుడప్పుడు నీ బ్రెయిన్ బాగా పనిచేస్తుంది. ఆ గదిలో ఏం చేస్తున్నారో ఏంటో అమ్మాయి, త్వరగా నువ్వు జ్యూస్ ఇచ్చేసిరా ఈ మోషన్ ట్యాబ్లెట్స్ కలిపి. అప్పుడప్పుడు నీ బ్రెయిన్ మాత్రం మస్తు పనిచేస్తుంది పిన్ని అని అంటూ వెంటనే ఆ మోషన్ ట్యాబ్లెట్స్ జ్యూస్లో కలుపుతుంది. ఇంకో రెండు కలుపమ్మాయి, ఆ రెండే సరిపోతాయి, తాడి చెట్టులా ఉన్నాడు కదా. అంతే అంటావా పిన్ని? పోతే పోతాడు, నెమ్మదిగా రియాక్షన్ అవుతుంది కదా, కంగారేం పడకమ్మాయి అని అనగానే వెంటనే ఇంకో రెండు ట్యాబ్లెట్స్ కలుపుతుంది. ఇక వెంటనే వెళ్ళి ఇచ్చేసి రా అమ్మాయి, నేను వెళ్తే అనుమానం వస్తుంది పిన్ని, నువ్వే ఈ జ్యూస్ని తీసుకెళ్తే ఎలాంటి అనుమానం ఉండదు. అంతే అంటావా అమ్మాయి? అవును పిన్ని అని అనగానే ఇక వెంటనే ఆ జ్యూస్ని తీసుకొని అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. బావా నువ్వు నా వాడివి బావా అని విధంగా నక్షత్ర గగన్ పోతూ ఉంటే అనుకుంటూ ఉంటే, మీరు భూమిని ఎక్కడైనా చూసారా? లేదు. రెడ్ కలర్ డ్రెస్లో అటు ఇటు తిరగటం ఏమైనా కనిపించిందా? ఇదేంటి నక్షత్ర గురించి అడగాలి కానీ భూమి గురించి అడుగుతున్నాడు అని నక్షత్ర ఫ్రెండ్స్ అనుకుంటూ చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు గోరింటాకు వచ్చి, ఇదిగో అబ్బాయి ఈ జ్యూస్ తాగు, ఒక్క నిమిషం ఇటు తిరుగు, నీ బుగ్గ మీద ఆ మరకేంటి? ఏ మరకుంది? ఏ మరక లేదు. అంటే గదిలో ముద్దు పెట్టుకున్నారా ఏంటి అని మనసులో అనుకుంటూ, సరేలే అబ్బాయి ఇదిగో ఈ జ్యూస్ తాగు. ఏంటి ఇది జ్యూస్లా అనిపించట్లేదు, పండ్ల రసాలతో చేసింది కదా అబ్బాయి, అలాగే ఉంటుంది, తాగు బాబు తాగు. అవునా, సరే అయితే తాగుతాను. తాగు బాబు, త్వరగా తాగు, తాగాలి కదా. నాకెందుకో తేడా కొడుతుంది మీ మాటల్లో. తేడానా? తేడా ఎందుకు?
మీరు తాగండి ముందు. నేనెందుకు తాగాలబ్బాయి? నేను తాగను బాబు, నాకు ఇవన్నీ తాగరాదు. వద్దులే బాబు, నువ్వు తాగు. నాకు ఇందులో ఏదో కలిపినట్టు అనిపిస్తుంది, అందుకే తాగమని అంటున్నాను. సరేలే, ఇదంతా ఎందుకో, తాగుతారా లేదా? అమ్మో, ఒకటి కాదు రెండు కాదు నాలుగు వేసింది. నాలుగా? ఏంటి? ఏం లేదు బాబు, అవన్నీ చెప్పుకోలేను, నేనైతే తాగను. అయితే మంత్రి గారికి వెళ్ళి ఇస్తాను, అప్పుడు ఈ ఇల్లు ఒక వల్లకాటుగా మారుతుంది. వద్దబ్బాయి, వద్దొద్దు, అలా చెయ్యకబ్బాయి. అయితే ఈ జ్యూస్ని తాగండి అని అనగానే వెంటనే ఇలా ఇవ్వండి అని అంటూ ఇక కొద్దిగా తాగగానే ఎక్కడికి వెళ్తారు? పడేయడానికా? మొత్తం తాగాకే వెళ్ళాలి, లేదంటే మంత్రి గారికి ఇస్తాను. వద్దబ్బాయి, మొత్తం తాగుతాను. ఇలా జరిగిందేంటి అని నా గోతిలో నేనే తీసుకున్నానా అని అనుకుంటూ వెంటనే జ్యూస్ అంతా తాగుతూ ఉంటుంది. ఫుల్గా తాగండి, ఫుల్గా తాగండి, ఇక్కడ నుండి పంపించేదే లేదు, లేదంటే మంత్రి గారికి నేరుగా వెళ్ళి ఇస్తాను. సరే బాబు, మొత్తం తాగేస్తాను అని అంటూ తాగగానే ఎక్కడికి వెళ్తున్నారు? ఇంకెక్కడికి, ఇక బావిలో ఉన్న నీళ్ళన్నీ నాకే సరిపోతాయేమో అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు ఏంటమ్మా కంగారు పడుతున్నా, అన్నయ్యకి ఫోన్ చేస్తే తెలుస్తుంది కదా. అప్పుడు వెంటనే ఫోన్ కలిపి ఇవ్వగానే పూరి నేను తర్వాత చేస్తాను, నేనురా అమ్మ, నేను చిన్న పార్టీలో ఉన్నాను. నువ్వు పార్టీలో కాదురా, నక్షత్ర బర్త్డే పార్టీకి ఎందుకు వెళ్ళావు? అమ్మ మంత్రి గారితో వచ్చాను, నేను వచ్చాక నేను అన్నీ మాట్లాడతాను అని అంటూ కాల్ని కట్ చేస్తుంది. ఇక మరోవైపు పిన్ని ఇచ్చేసావా? ఏంటమ్మాయి వాడు కదా ఆపినట్టుగా నువ్వు కూడా ఆపుతున్నావు, నన్ను వెళ్ళనివ్వు. ఎందుకు పిన్ని, ఆ జ్యూస్ నేనే తాగానమ్మాయి. ఇంకో మాట, ఆ గగన్ బుగ్గకు మరక ఉంది, ముద్దు మరక. ఇక ఆ మాట విన్న అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి పిన్ని ఏమంటున్నారు? అవునమ్మాయి అని అనగానే ఇక షాకింగ్గా అలానే చూస్తూ ఉంటే ఇక మరోవైపు మాత్రం అంటే ఆయన బుగ్గ మీద ముద్దు మరక ఉండడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అని మనసులో అనుకుంటూ కోపంగా గగన్ దగ్గరికి వెళ్ళి తిప్పి చూడగానే నిజంగానే గగన్ బుగ్గ మీద ముద్దు పరక ఉంటుంది. ఆ ముద్దు మరకను చూసిన భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.